ఇంత మైక్రో కేర్ అన్నది ఎట్లా పాసిబుల్ అయింది ఎవరు అంటే హూ హూ ఇస్ హూ ఇస్ డూయింగ్ ఆల్ దిస్ ఆల్ దిస్ అంటే ముఖ్యమంత్రి గారు అలవాటు ఏంటంటే ఏదైనా మాకు చెప్తారమ్మా చెప్పిన వెంటనే ఆయన దాన్ని మరిచిపోరు వాళ్ళు చేస్తారు మేము చేస్తారని మా మీద ఎంత నమ్మకం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ టైం టు టైం దాన్ని పర్సూ చేస్తూ ఎవరు పదిహేను రోజులు పదిహేను రోజులు రివ్యూ చేస్తూ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి ఆయన సేమ్ ఓ మీటింగ్లో వచ్చి ఏం జరిగిందో కనుక్కుంటూ వాళ్ళంటే మా ప్రిన్సిపల్ సెక్రటరీ కోలేదు మా కమిషన్ కోలాతే మాకు మా ఇన్ఫర్ కమిషన్ కోలేదు నాకో ఫోన్ చేసి ఇది ఏమైంది సేమ్ కానీ మాట్లాడే ఫాలో ఆయన ఫ్లాంగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ ఫస్ట్ హెల్త్ అగ్రికల్చర్ వెల్ఫేర్ ఈ నాలుగిటిని ఆయన ఎక్కడ రాజపే సింగిల్ మినిట్ కూడా అనిపిస్తుంది ఆ ఫోన్ కాల్ వస్తే మేము అలా వదితుంది ఏం డ్రాబాబు అని చెప్పి ఇవన్నీ ఎందుకు గోరుముదు ఉందా గోరుముద్దా గోరుమద్దులో గోరం ఎలా ఉండేదా తెలియదు కానీ ప్రతి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక బిజినెస్ కమిటీ ఉంటుంది మా దగ్గర అంటే మా మా డిపార్ట్మెంట్ సంబంధం ఉండదు సేమ్ లెవెల్లో సేమ్ మోడలింగ్ చేస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకు జాబ్ చార్ట్ ఇస్తారు ఎవ్రీ వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి ఇచ్చి వాళ్ళు వెరిఫై చేసుకుని వాళ్ళు డైరెక్ట్గా సిమ్ గారి సిమ్ గారికి రిపోర్ట్ చేస్తారు ఆ కాగితం మాకు వస్తుంది ఒక్కసారి తల తెచ్చుకుంటారు థియేటర్ బాబు వెంటనే మేము వచ్చి మా ఆఫీసర్స్ పంపిస్తాం మా ఆఫీసెస్ కిందకి అంటే నేను దాన్ని మళ్ళీ అవుట్ లెట్ఫై అవుట్ అడ్రస్ చేసే మళ్ళీ ఆ రిపోర్ట్ మళ్ళీ పంపించాలి అంటే ఎంత క్లీన్గా ఆ మధ్యాహ్నం భోజనాన్ని చూస్తున్నాం చెప్పండి భోజనం అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది గతంలో మధ్యాహ్నం భోజనం అంటే అన్నము పప్పు సాంబార్ ఇప్పుడు ఏంటి సార్ మధ్యాహ్నం ఆ రోజు స్కూల్ ఉంటుంది ఆదివారం తప్ప మిగతా సండే టు మండే టు సాటర్డే కంపల్సరీ రోజుకు మిన మన ఇంట్లో కూడా ఉండదు రోజు ఆ మినిలో కూడా మధ్యకాలంలో ఓ రెండు ఇష్యూల దగ్గర ఏదో ఏదో సంథింగ్ ఏదో బాగలేదు లేదా ఈ పులివరల్ పెట్టండి లేదా ఈ పప్పు పెట్టండి అని చెప్పి వాళ్ళు సైజ్ చేస్తే కొన్ని స్కూల్స్ లో చేంజ్ చేసాము కూడా ఇది ఇండియాలో ఎక్కర్లేదు మేము ఒక ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే భారతదేశంలో ఈ కార్యక్రమం ఉంది ఈ కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టేప్ కూడా ఉంది ఇది మధ్యాహ్నం భోజనానికి ఉంది వాళ్ళు ఇచ్చేది వచ్చి ఇంత మేము పెట్టేది ఇంత అలాగే తల్లిదండ్రులు ఇక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటాను ఇప్పుడే సార్ అన్నారు సో మండే టు సాటర్డే మీకు రోజు ఒక మెను ఉంటుందంట సో కొంచెం ఆ మెనూ ఏంటో నాకు చెప్తారా మాది విజయవాడ పేట కర్ణాటక మున్సిపల్ హై స్కూల్ సార్ మా బాబా టెన్త్ క్లాస్ చదువుతుంది పేరు లాస్ శాస్త్రి నేను అక్కడ మిడ్ డే మీల్స్ చేస్తాను రోజు మెను అంటే మండే వచ్చేసి కోడిగుడ్డ టమాటా కర్రీ వెజిటేబుల్ రైస్ మంగళవారం చింతపండు పులిహోర దొండకాయ కానీ లేదా టమాటో చట్నీ బుధవారం వచ్చేసి వెజిటేబుల్ రైస్ ఆలు బంగాళదుంప కొర ఆలు టమాటో కుర్మా గురువారం వచ్చేసి ఆప్షన్ ఉంది సార్ నిమ్మకాయ పులిహోర లేదంటే కనుక సాంబార్ బాత్ మేము సాంబార్ బాత్ పిల్లలు ఎక్కువగా ఇష్టపడి అది వాళ్ళు మేము సెలెక్ట్ చేసుకున్నారు అది ఇస్తాం సార్ శుక్రవారం వచ్చేసి అన్ని రకాల ఆకుకూరలతోటి పప్పు వైట్ రైస్ శనివారం వచ్చేసి పుదీనా కొత్తిమీర రైస్ ప్లస్ పప్పు చారు స్వీట్ పొంగల్ ఒక మండే నుంచి ఫ్రైడే వరకు బాయిల్డ్ ఎగ్ ఉంటుంది సార్ ఒక సాటర్డే మట్టికి ఎగ్ ఇవ్వమండి తర్వాత తినడానికి ఇష్టపడి బాగా పిల్లలు కూడా ఎక్కువగా తింటారు మండే మండే చిక్కీ ఉంటుంది రాగి జావ మంగళవారం బుధవారం చిక్కి మళ్ళీ గురువారం రాగి జావ శుక్రవారం చిక్కి శనివారం మళ్ళీ రాగి జావ సార్ ఇక్కడ ఈ సందర్భంలో నేను అక్కడ చెప్పాలి సార్ నేను హైదరాబాద్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేటలో చదువుకున్నాను మన ముఖ్యమంత్రి గారు కూడా అక్కడే చదువుకున్నారు మాకు అలాంటి మెను ఉండేది సార్ మేము చదువుకునే రోజుల్లో ఇప్పుడు కూడా ఉంది అదే మెను సో ఐఆమ్ సో హ్యాపీ ఒక పబ్లిక్ స్కూల్ ఒక ప్రైవేట్ స్కూల్లో ఉన్న మెను ఒక గవర్నమెంట్ స్కూల్లో మీరు పెట్టారు